హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి గోదావరి స్పెషల్ పాల ముంజులు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కొలతలతో చేశారంటే పాల ముంజులు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు పూర్ణానికి ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరిని తురిమైనా తీసుకోవచ్చండి, లేదంటే మిక్సీలో ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ అయినా ఆడుకోవచ్చు. వెనకాల ఉన్న బ్రౌన్ కలర్ రానివ్వకుండా వైట్ మట్టిగా తీసుకోవాలండి కొబ్బరిని. ఇప్పుడు పూర్ణం తయారు చేసుకోవడానికి ఒక కప్పు బెల్లం తురుముని తీసుకుని పావు కప్పు వాటర్ తీసుకోండి. మెజర్మెంట్ కప్పులతో తీసుకోండి. మీ దగ్గర మెజర్మెంట్ కప్పు లేకపోతే ఇంట్లో ఏదైనా ఒక గిన్నెతోనైనా తీసుకోవచ్చు. కొలతలతో చేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. బెల్లం ఇలా కరిగిపోతే సరిపోతుందండి. ఒక ఫ్యాన్లోకి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వలన ఇందులో ఏమన్నా ఇసుక గట్రా ఉంటే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పులు కొబ్బరి తురుముని తీసుకోండి. నేను ఒక కప్పు బెల్లానికి 2 కప్పులు కొబ్బరి తురుముని తీసుకుంటున్నానండి. కరెక్ట్గా సరిపోద్ది. ఒక కొబ్బరికాయ అయితే 2 కప్పులు తురుము అవుద్దండి కొబ్బరి తురుము. కొబ్బరి వేసాక మళ్ళీ పాకం పలసబడుతుందండి. గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టి పాకం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మనకి లడ్డు చేయడానికి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కనీసం 10 నిమిషాల టైం అయినా పడుతుందండి. బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ యాలకుల పొడి వేయాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇది అంతా బాగా కలుపుకోవాలండి. కొంచెం మిశ్రమాన్ని తీసుకుని మనకి లడ్డూలాగా కొంచెం చుట్టుకుంటే తెలిసిపోతుంది. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని దించి పక్కన చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులో 2 కప్పులు పాలు పోసుకోవాలండి. ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ అయినా పోసుకోవచ్చు. కానీ 2 కప్పులు పాలతో చేసి చాలా టేస్టీగా వస్తుందండి. ఒక డిఫరెన్స్ అయిన టేస్ట్ వస్తుంది ఈ పాల ముంజులకి. పాలు ఇలా మరగాలండి. ఇలా మరుగుతుండగా ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోవాలండి. పంచదార వేయటం వలన ముంజుపై ఉన్న లేయర్ చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సుజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా వేస్తూ కలుపుతూ ఉండాలండి. గడ్డలకు కట్టకుండా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో ఇలాగా ఉడికించుకుంటూ ఉండాలండి. అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. పిండి ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని కూడా వేసి అదంతా కలిసేలాగా కొంచెం ఉడికించుకోవాలండి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ని కూడా వేసి అది కూడా కలిపేసుకుని కొంచెం ఒక నిమిషం ఉడికించుకోవాలండి. పాలముంజులు ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోకుండా ఉండాలంటే పిండిని బాగా మ్యాచ్ చేసేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు మనం పిండిని తాకలేం కాబట్టి గరిటతోనే అలాగ బాగా మ్యాచ్ చేసేసుకోవాలి. కొబ్బరిని ఇలాగ చిన్న చిన్న ఉండల కింద చుట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండిని కొద్దిగా తీసుకుని అలాగా రౌండ్గా చుట్టుకుని నేను చూపించిన విధంగా చేతితోటి అలా అద్దుకుంటూ సాఫ్ట్గా చేసుకోవాలండి. ఇప్పుడు పూర్ణాన్ని తీసుకుని అందులో పెట్టుకుని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసేసుకోవాలండి. పూర్ణం ఎక్కడ బయటికి కనపడనివ్వకుండా అలా క్లోజ్ చేసేసుకుని ఇలా రౌండ్గా చేసుకోవడమేనండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. వీటెక్కిందలో చెక్ చేసుకోండి. వీటెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న ముంచుల్ని అందులో వేసుకుని వెంటనే కదపకండి, ఎందుకంటే విడిపోతాయి. వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు బంగారపు రంగు వచ్చే వరకు రెండు వైపులా వేగించుకోవాలండి. కొత్తగా మ్యారేజ్ అయిన వారు కూడా ఇలా కొలతలతో చేశారంటే పాల ముంజులు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం పాలు పోసి చేస్తున్నాం కాబట్టి ప్రసాదాలకు కూడా చక్కగా అవి పెట్టుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఈ వీడియోని షేర్ చేయండి.